మందికి రెగ్యులర్గా ముక్కుని ఇలా ఎలా అనుకోవడం, ముక్కులో వేళ్ళు పెట్టడం అలవాటు. కానీ అలా చేయడం చాలా ప్రమాదకరం. ఒక రీసెర్చ్ ప్రకారం తెలిసింది ఏంటంటే, ఇలా ఎవరైతే ఎక్కువగా ముక్కులో ఏలు పెడతారో, ముక్కుని గెలుకుతూ ఉంటారో వాళ్ళకి వాళ్ళ బ్రెయిన్ ఎఫెక్ట్ అవుతుంది. బ్రెయిన్ని డ్యామేజ్ చేసే కొన్ని రకాల బ్యాక్టీరియాలు ముక్కు ద్వారా బ్రెయిన్కి చేరుతాయి. సో మనం ఒక వేలు పెట్టినప్పుడు మన వేలుకున్న బ్యాక్టీరియా అంతా కూడా ముక్కులోకి వెళ్ళి దాని ద్వారా బ్రెయిన్ దగ్గరికి వెళ్ళి బ్రెయిన్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. దాంతో మీ జ్ఞాపక శక్తి, ఆలోచన శక్తి విపరీతంగా తగ్గిపోతుంది. చెప్పలేనంత బద్ధకం కూడా వస్తుందట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊకే ముక్కుల్లో వేలు పెట్టడం, ముక్కుని గెలకడం మాత్రం చేయకండి. అలా చేస్తే మీ ఆరోగ్యానికి చాలా మంచిది. అలా చేసే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? మీలో ఎంతమంది ముక్కు గెలుకుతూ ఉంటారో కింద కామెంట్ చేయండి. మనం సినిమా హీరోలని చూసి వీళ్ళు జస్ట్ యాక్టింగ్ చేస్తున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు అని అనుకుంటాం. వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, వీళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా చాలా చిన్నగా ఉంటుంది అని మనం అనుకుంటాం. ఇది కొంతవరకు నిజమే కావచ్చు. కానీ డిఫరెంట్ క్యారెక్టర్స్ లో యాక్టింగ్ చేయడం కారణంగా ఈ హీరోలకి సివియర్ సైకాలజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒక యాక్టర్ ఒక క్యారెక్టర్ని బ్లేమ్ చే ప్లే చేయడానికి ఆ క్యారెక్టర్కి సంబంధించిన అన్ని విషయాలు తెలుసుకొని తన ప్రజెంట్ పర్సనాలిటీని వదిలేసి తన ప్లే చేసే క్యారెక్టర్ ఏదైతే ఉందో దాంట్లో ఎంటర్ అయిపోతారు. అలా చేయడానికి వారాలు నెలల పాటు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అయితే వన్స్ ఆ పర్టిక్యులర్ సినిమా క్యారెక్టర్ షూటింగ్ అయిపోగానే వీళ్ళు మళ్ళీ ఆ క్యారెక్టర్ వదిలేసి బయటకు వచ్చేయాలి. కానీ అది అంత సింపుల్గా జరగదు. అలా రావడానికి అంత ఇదిగా అందరికీ సాధ్యం కాదు. యాక్టర్స్ అంత త్వరగా వాళ్ళు ప్లే చేసిన క్యారెక్టర్ వదిలేసి బయటికి రాలేరు. దీన్ని క్యారెక్టర్ ఎంట్రాప్మెంట్ అంటారు. ఉదాహరణకి బ్యాట్మెన్కి చెందిన the dark night rises అనే ఒక మూవీ ఉంది. అందులో విలన్గా లీడ్ ప్లే చేసిన హీత్ లెడ్జర్ యాక్ట్ చేశాడు. ఇతను ఆ జోకర్ క్యారెక్టర్లో ఎంతగా ఇన్వాల్వ్ అయిపోయాడంటే షూటింగ్ అయిపోయిన తర్వాత కూడా మూడు నాలుగు రోజుల వరకు మాట్లాడలేకపోయాడు. బై the by, ఇలాంటివి క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయి ఎక్సెప్షనల్గా యాక్ట్ చేసే యాక్టర్స్తో మాత్రమే ఉంటుంది. ఏదో నార్మల్గా చాలా మంది ఉంటారు, వచ్చి టైం పాస్ యాక్ట్ చేసి వెళ్ళిపోతారు, వాళ్ళకి ఏముండదు. ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి దాంట్లో జీవించాలని అనుకుంటారో అలాంటి వాళ్ళకి ఉంటుంది. దీనికి ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవాలంటే పుష్ప. పుష్ప క్యారెక్టర్ అల్లు అర్జున్ గారి పైన చాలా ఇంపాక్ట్ చూపించింది. అందుకే అల్లు అర్జున్ గారు పుష్ప క్యారెక్టర్ నుంచి బయటికి రావడానికి దాదాపు మూడు వారాలు పట్టిందంట. సైకాలజిస్ట్ హెల్ప్ కూడా తీసుకున్నాడంట. ఓవరాల్ గా చెప్పేది ఏమిటంటే, పెద్ద పెద్ద హీరోస్ కి కావాల్సినంత డబ్బు ఉంటుంది, లైఫ్ లో వాళ్ళ కోరిక ప్రతిదీ ఉంటుంది, వాళ్ళు ఏదనుకుంటే అది చేయగలుగుతారు. కానీ యాక్టింగ్ కారణంగా వాళ్ళ సైకాలజికల్ హెల్త్ మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ఫిజికల్ ప్రాబ్లమ్స్ కంటే కూడా చాలా ప్రమాదకరం. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు?
కామెంట్ చేయండి.